దావీదు మరియు గొల్యాత్ కథ బైబిల్లోని పాత నిబంధనలో సమూయేలు మొదటి గ్రంథంలో ఉంది. ఈ కథలో విశ్వాసం మరియు ధైర్యం మరియు దేవునిపై విశ్వాసం కలిగించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జరిగినటువంటి చరిత్ర మనం చూద్దాం. ప్రాచీన ఇజ్రాయేలీలపై ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తారు. ఫిలిష్తీయుల శిబిరంలో గొల్యాత్ అనేటువంటి మహాకాయుడు, దాదాపు 9 అడుగుల పొడవున్నటువంటి ఒక వ్యక్తి, నెఫీలుడు, ప్రతిరోజు ఇజ్రాయేలీలను అవమానించి, మీ శిబిరంలో ఎవరైనా లేదా ఎవరికైనా ధైర్యం ఉంటే నన్ను యుద్ధంలో ఎదుర్కొనండి అని సవాల్ చేస్తుంటాడు. గొల్యాతు ధైర్యం, శరీరం దారుఢ్యంతో ఇజ్రాయేలీలు భయపడి వెనుకకు తగ్గుతారు. దావీదు అప్పటికి చిన్న కుర్రాడు. అతనికి తండ్రి చెబితే అతని అన్నల వద్దకు ఆహారాన్ని తీసుకుని వస్తాడు. అక్కడ గొల్యాతు సవాళ్లను విన్న దావీదు, దేవునిపై విశ్వాసం ఉన్నప్పుడు ఈ గొల్యాతును ఓడించలేమా అని అడుగుతాడు. దావీదు రాజు సౌలు దగ్గరకు వెళ్ళి గొల్యాతుతో యుద్ధం చేయడానికి అనుమతి కోరతాడు. రాజు మొదటగా మరి నిరాకరించిన దావీదులోని ధైర్యం చూసి అనుమతిస్తాడు. సౌలు తన రక్షణ కవచాన్ని దావీదుకు అందిస్తారు. కానీ దావీదు వాటిని ధరించకుండా తన తోలు బొమ్మను స్లింగ్ తీసుకుని నదిలోని 5 చక్కటి రాళ్లను చేత్తో పట్టుకుని యుద్ధానికి వెళ్తాడు. యుద్ధరంగంలో గొల్యాతు దావీదును చూసి హేళన చేస్తాడు. కానీ దావీదు ధైర్యంగా, నువ్వు ఖడ్గం బలముతో వస్తున్నావు, కానీ నేను సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని నామంలో వస్తున్నాను అని చెబుతాడు. దావీదు తన తోలు బొమ్మలో లేదా వడిసెలలో ఒక రాయి పెట్టి గొల్యాతుపై విసురుతాడు. ఆ రాయి గొల్యాతు నుదుటిపై బలంగా తాకి అతని నేలపాలు అవుతాడు. దావీదు గొల్యాతు ఖడ్గం తీసుకుని అతన్ని చంపుతాడు, తల నరుకుతాడు. విజయము ఇజ్రాయేలీలదే, విజయము దావీదుదే, విజయము సర్వశక్తుడైనటువంటి దేవునిదే. ఈ యొక్క స్టోరీలోని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, దేవునిపై విశ్వాసం కలిగితే ఎటువంటి పెద్ద సమస్యనైనా మనం ఎదుర్కోవచ్చు. ధైర్యం, నమ్మకం మహత్తరమైనటువంటి ఆయుధాలు. శక్తి బలమే కాకుండా మేధస్సు, ధైర్యం కూడా విజయాన్ని తెస్తాయి. కాబట్టి ప్రియ స్నేహితులారా, దావీదును చూసి మనం నేర్చుకుందాం. దావీదు సమస్య నుంచి మనం విడుదల పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు ఇచ్చునుగాక. ఆమేన్.